నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్పా పద్మిని. ప్రస్తుతంతో పాటు వేదిక్ Astrologer Avinash Das ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
అవినాష్ గారు, నక్షత్రాల గురించి చెప్తున్నారు. ఏ నక్షత్రాల వాళ్ళు ఎలాంటి తత్వాలతో ఉంటారు, ఎట్లాంటి రెమెడీస్ చేసుకోవచ్చు అనేది చాలా బ్యూటిఫుల్ గా చెప్తున్నారు. కృతికా నక్షత్రంతో మనం స్టార్ట్ చేస్తున్నాం సిరీస్. అసలు నక్షత్రాల వరుస మొదలయ్యేది కృతికతోనే అని చాలా మంది చెప్తుంటారు కదా. ఇప్పుడు కృతిక వెంటనే వచ్చేది రోహిణి. రోహిణి నక్షత్ర జాతకులు ఎలా ఉంటారు, ఎట్లాంటి పరిహారాలు చేసుకోవాలి?
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. రోహిణి నక్షత్రం అంటే ఒక బిడ్డ బయటికి వచ్చిన తర్వాత ఆ సమయాన్ని రోహిణి సమయం అంటారు. అంటే కృతికాతో మొదలయ్యి బయటికి వచ్చి అన్ని గమనిస్తూ ఉంటారు. అంటే వీళ్ళకి అన్నీ తెలుసు, ప్రతి ఫీల్డ్ మీద వీళ్ళకి ఐడియా ఉంటుంది. రోహిణి అంటే రోహణ శక్తి, అంటే the star of ascent, అంటే the rise, అంటే ఎదగడం. మెల్లిమెల్లిగా జీవితంలో వీళ్ళు ఎదుగుతారు, ఒకటేసారి ఎదగరు, మెల్లిమెల్లిగా ఎదుగుతారు, చాలా పైకి వెళ్తారు. మన సెలబ్రిటీస్లో చూసుకుంటే రామ్ చరణ్ తేజ్ గారు, విరాట్ కోహ్లీ గారు చూసుకుంటే మెల్లిమెల్లిగా ఎదిగి ఇప్పుడు టాప్ పొజిషన్లో ఉన్నారు. వీళ్ళకి పెళ్లి తర్వాత బాగా కలిసి వస్తుంది. రామ్ చరణ్ గారికి ఉపాసన, విరాట్ కోహ్లీ గారికి అనుష్క బాగా కలిసి వచ్చారు. వీళ్ళ కెరియర్ పెళ్ళైన తర్వాత చాలా బాగుంటుంది. ఇంకోటి, వీళ్ళు చాలా టాలెంటెడ్ ఉంటారు. వీళ్ళు అన్ని ఫీల్డ్స్లో వీళ్ళకి టాలెంట్ ఉంటుంది. సినిమా ఫీల్డ్స్ అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది, స్పోర్ట్స్ అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఏ ఫీల్డ్కి వెళ్తే ఆ ఫీల్డ్లో టాప్ పొజిషన్కి వచ్చేస్తారు. ఎందుకంటే కృష్ణుడు మహాభారతంలో టాపర్, ఫస్ట్ ర్యాంక్ వచ్చిన ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. మహాభారతం పద్దెనిమిది రోజులు నడిచింది కాబట్టి పద్దెనిమిది అనే నంబర్ రోహిణి నక్షత్రానికి బాగా లింక్ అవుతుంది. మీరు చూడండి, రామ్ చరణ్ కూడా నేను విరాట్ కోహ్లీ బయోపిక్ చేస్తానని మాట ఇచ్చాడు. ఎందుకంటే ఆ లింక్ ఉంటుంది రోహిణికి పద్దెనిమిది నంబర్కి.
ఓ, ఇప్పుడు రోహిణి కృష్ణుడితో అంటున్నారంటే కృష్ణ భగవాను నక్షత్రం రోహిణి.
ఎస్. సో కృష్ణుడికి చాలా క్వాలిటీస్ ఉన్నాయి, అవి వీళ్ళకి మ్యాచ్ అవుతూ ఉంటాయి. ఫస్ట్ ఒక కృష్ణుడికి ఒక ఫ్లూట్ ఉంటుంది కాబట్టి ఒక బ్యాంబూతో తయారైన ఫ్లూట్ వీళ్ళు పెట్టుకుంటే ఎప్పటికైనా అది మంచి రెమెడీ.
అవునా?
చాలా మంచి రెమెడీ. బ్యాంబూతో తయారైన flute it is very good. And కృష్ణుడిలాగా మంచిగా రెడీ అవ్వాలి. కొంతమంది పిచ్చి పిచ్చిగా రెడీ అవుతారు. అట్లా రెడీ అవ్వకుండా చిరిగిపోయినవి, పిచ్చి పిచ్చివి, పాతవి కాకుండా మంచి వేసుకొని రెడీ అవుతే బాగా కలిసి వస్తుంది రోహిణి వాళ్ళకి. సో రోహిణి వాళ్ళు ఆటోమేటిక్ మంచిగానే రెడీ అవుతారు. మంచి స్థాయిలో ఉన్నవారు మంచిగా రెడీ అవుతారు. ఎవరైనా మంచి స్థాయిలో లేరు అంటే వాళ్ళకి చెప్పాలి మనం, రెమెడీ చేసుకోవాలి అని, ఆయన ఫ్లూట్ కొనుక్కో, మంచి బట్టలు వేసుకో, ఆటోమేటిక్గా మెల్లిమెల్లిగా కలిసి వస్తుంది. రోహిణి అంటే అందం. వీళ్ళు ఎంతో ఎపీరియన్స్ బాగుంటుంది. ఎపీరియన్స్ మీద చాలా కాన్సన్ట్రేట్ చేస్తారు. స్లిమ్గా ఉండాలి, మన ఫేస్ బాగా ఉండాలి, అద్దంలో చూసుకోవడం, నేను ఎలా ఉన్నాను, ఇలా ఉన్నాను, జుట్టు సర్దుకోవడం.
అమ్మాయిలైనా అబ్బాయిలైనా?
అమ్మాయిలైనా అబ్బాయి, అమ్మాయిలైతే అబ్బో విపరీతంగా
ఓకే.
చాలా ఎక్కువ ఉంటుంది. రోహిణి నక్షత్రానికి మంచి నక్షత్రం ఏదంటే కృతికా నక్షత్రం, రోహిణి నక్షత్రం చాలా మంచి బాండింగ్.
ఓ
అదే ఫ్రెండ్షిప్ అయితే రోహిణి నక్షత్రానికి అనురాధ నక్షత్రం చాలా మంచి ఫ్రెండ్.
ఓ
మనం చూసుకుంటే రోహిణి కృష్ణుడికి రాధ, అలానే సేమ్ బాండింగ్ అయితే కృష్ణుడికి రుక్మిణి, కృతిక, అట్లా చాలా మంచిది. సో రోహిణి నక్షత్రం మనం ఏం మాట్లాడుకున్నాం? సింబల్ the chariot, అంటే రథం.
రథం.
రథంతో మనం ఏమైనా చేయొచ్చు, ఒక వార్కి వెళ్ళొచ్చు, క్యాటిల్ని మేనేజ్ చేసుకోవచ్చు, ఆవులు బాగా చూసుకోవచ్చు, అగ్రికల్చర్కి బాగా పనికొస్తుంది పొలం దున్నడానికి. సో పొలం దున్నేవాళ్ళు, ఆవుల్ని బాగా చూసుకునేవాళ్ళు, సినిమా ఫీల్డ్స్లో ఉన్నవాళ్ళు, ఈ రథం అనే ఈ రథం అనేది కూడా చాలా రథం చుట్టూ తిరుగుతూ ఉంటుంది వీళ్ళ జీవితం ఏదో రకంగా. రథం అంటే వీళ్ళకి చాలా అదొక ఎక్సైట్మెంట్ వస్తుంది అది చూడంగానే.
సో వెహికల్స్, రథం అంటే ఇప్పుడు కాలంలో వెహికల్స్, కార్స్
వెహికల్స్ కొంచెం కార్స్ అట్లా వీళ్ళు కొంచెం వెహికల్స్ మీద కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది వీళ్ళకి.
ఇంట్రెస్ట్ ఉంటుంది. యా కరెక్ట్.
జన్ జనరల్గా జనాలకి వెహికల్స్ అంటే ఇంట్రెస్ట్, కానీ వీళ్ళకంటే కొంచెం ఇంకో అరే ఏదైనా చేయాలి, బండి కొనాలి, ఆ బండిలో తిరగాలి, ఒక వంద మందికి చూపించాలి నేను, అది ఉంటుంది.
ఇంకొంచెం ఎక్కువ ఉంటుంది. అవును, ఇప్పుడు ఏదైనా రోడ్డు మీద బండి వెళ్తుంటే అదిగో ఆ కార్ ఇంత కాస్ట్ ఇంత కాస్ట్ అని కూడా చెప్తుంటారు కదా.
అన్ని మొత్తం ఐడియా ఉంటుంది వాళ్ళకి బండ్ల మీద, చాలా పిచ్చి ఉంటుంది బండ్ల మీద, ఎక్సైట్మెంట్ ఉంటుంది, అరే భలే ఎక్సైట్మెంట్ వచ్చేస్తుంది ఒకటి.
Right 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 okay.
So ఇంకోటి రోహిణి నక్షత్రం గురించి మాట్లాడితే మనము చెప్పుకోబోయేది రోహిణి నక్షత్రం అనేది బేసికల్గా చాలా ఫర్టైల్ నక్షత్రం కాబట్టి ఈ భూమి పండిస్తారు కదా, ఈ రోహిణి నక్షత్రం ఎవరైతే భూమి పండిస్తారో వాళ్ళకి బాగా కలిసి వస్తుంది కలిసి వస్తుంది ఎందుకంటే రోహిణి అనేది భూమి.
కలిసి వస్తుంది.
సో వీళ్ళు ఇంకోటి రకరకాల డైట్స్ చేస్తూ ఉంటారు. వీళ్ళు సడన్గా కీటో డైట్ అని మొదలెడతారు, మిల్లెట్ డైట్ అని మొదలు పెడతారు, లిక్విడ్ ఫాస్టింగ్ మొదలు పెడతారు. అంటే రకరకాల డైట్ సన్నగా కనిపించడానికి వీళ్ళు ఏదైనా చేస్తారు. ఏ డైట్ల మీద చాలా అవగాహన మీద ఉంటుంది, హెల్త్ మీద చాలా అవగాహన ఉంటుంది, చాలా కాషియస్గా ఉంటారు.
కాషియస్గా ఉంటారా?
ఎప్పటికప్పుడు నేను చూసుకోవడానికి క్రీములు రాసుకోవడము, లేకపోతే ఫేస్కి ఫేస్ వాష్ ఎప్పటికప్పుడు చేసుకోవడము, ఇంకోటి నీట్గా ఉండడము, ప్లస్ నేను చెప్పింది ఈ డైట్ కూడా బాగా మెయింటైన్ చేస్తారు, డైట్ బాగా ఫాలో అవుతారు. అందం అంటే పిచ్చి వీళ్ళకి, అందమైన కార్లు, అందమైన ఇల్లులు, అందమైన వస్తువులు ఏదంటే వీళ్ళకి చాలా బాగా ఇష్టం.
అవును, <laughs>
అది చిన్న కీచైన్ అవ్వచ్చు, పెద్ద కార్ అయినా అవ్వచ్చు, అందం అందంగా ఉండాలి.
అందంగా ఉండాలి.
అందం అంటే పిచ్చి ఉంటుంది. కృష్ణుడు అంటే అందం, అంత కృష్ణుడు అంటేనే అందం, అందం అంటే కృష్ణుడు.
కృష్ణుడు అంటేనే అందం అసలు.
రోహణ శక్తి అన్నాం కాబట్టి the star of ascent. మనం ఇప్పుడు ఆరద్ర అంటే the star of Rudra అనుకున్నట్టు, ద ఇది రోహిణి అంటే the star of ascent. Rise ఉంటుంది జీవితంలో మనిషికి, మెల్లిమెల్లిగా ఎంతో కొద్దిగా వాడి స్థాయికి ఉన్నంత, వాడు ఎంత కష్టమైతే పడతాడో వాడికంత స్థాయికి వెళ్తాడు. ఎంతో వీళ్ళు కృష్ణ ఉప ఆరాధన చేయాలి, కృష్ణ కృష్ణుడికి ఆరాధన చేస్తే చాలా మంచిది.
ఏ ఫీల్డ్స్ లో వీళ్ళు బాగా రాణిస్తారు అనుకోవచ్చు?
ఏ ఫీల్డ్లో అయినా రాణిస్తారు. సినిమా ఫీల్డ్లు అయితే కొంచెం బాగా రాణిస్తారు. బేసిక్గా సినిమా ఫీల్డ్స్, స్పోర్ట్స్ మనం చూసుకున్న విరాట్ కోహ్లీ విరాట్ కోహ్లీ రోహిణి నక్షత్రం కాదు కానీ ఎయిటీన్ నెంబర్ ఫాలో అవుతున్నాడు కాబట్టి అతను స్పోర్ట్స్లో రానిచ్చారు. ఇక్కడ రామ్ చరణ్ గారు రానిచ్చారు. ఇంకోటి యానిమల్ రోహిణి నక్షత్రానికి తెల్ల గుడ్ల గూబ. మీరు చూస్తే వైట్ ఔల్స్ చాలా అందంగా ఉంటాయి. ఔల్స్ జాతిలోనే వైట్ ఔల్స్ చాలా అందంగా ఉంటాయి.
అవునా?
మీరు సినిమాల్లో కూడా చూపిస్తారు, వైట్ ఔల్స్ చాలా అందంగా ఉంటాయి. ఇంకోటి మాయ మాయ అంటారు, వీళ్ళకి మాయ చాలా ఎక్కువ ఉంటుంది. మీరు చెప్పండి కొద్దిగా మాయ గురించి, మీకు ఐడియా ఉంటుంది, వీళ్ళు మనుషుల గురించి మీరు కొద్దిగా చెప్పగలుగుతారు?
చెప్పగలను. చాలా క్లోజ్గా, చాలా చాలా క్లోజ్ అసోసియేషన్ ఉంది కాబట్టి డెఫినెట్లీ సీక్రెటివ్ పర్సన్స్ ఏమోనని అనిపిస్తుంది.
చెప్పండి కొద్దిగా మీ ఎక్స్పీరియన్స్లో చెప్పండి.
Is it true?
అవునండి, is it ట్రూనే అండి. ఇప్పుడు కృష్ణుడు కూడా చాలా సీక్రెటివ్ పర్సన్. వార్ జరిగే ముందు
తెలీదు, ఏం మా లోపల ఏముందనేది మనం చెప్పలేం, వాళ్ళ మనసులో ఏముందనేది చెప్పలేం.
చెప్పడు. ఇప్పుడు అర్జునుడు అడిగిన తర్వాతనే కృష్ణుడు చెప్తాడు, ముందే చెప్పడు.
కరెక్ట్.
బయట లోపల ఒకటి ఉంటుంది, బయట ఒకటి మాట్లాడతారు. ఎవరైనా బాగా క్లోజ్ పర్సన్ అడిగితే, కృష్ణుడిని అర్జునుడు అడిగాడు కాబట్టి కృష్ణుడు చెప్పాడు, నేను దేవుణ్ణి, ఇది కర్మ ఇలా ఉంది, నువ్వు కర్ణుణ్ణి చంపాలి, ఇది రీజను.
రైట్, కరెక్ట్. అట్లా సీక్రెటివ్ గా ఉంటారు అండ్ లోపల ఏముంది అనేది అస్సలు ఎట్టి పరిస్థితుల్లో బయటపడరు, no matter what it is. కొంత నిజాలు ఎలా చెప్తారనేదే <laughs> మీరు చెప్పాలి. నిజాలు బయటకు వస్తూ ఉంటాయా, ఎప్పుడు అబద్ధాలు వస్తాయా?
నిజాలు రావు, అబద్ధాలు రావు, మాయ వస్తుంది, అర్థం కాదు మనిషికి, కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తారు.
<laughs> నిజం లాంటి అబద్ధం లాంటి నిజం చెప్తారా?
అది నిజం లాంటి అబద్ధం, అబద్ధం లాంటి నిజం.
<laughs> నిజం చెప్తూ ఉంటారు. యా,
సో చాలా మాయ ఉంటుంది కృష్ణుడికి బాగా దగ్గర. ఇంకోటి రోహిణి నక్షత్రానికి ఏంటంటే, రోహిణి నక్షత్రానికి ఎవరికైనా ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎవరికైనా వీక్ ఉంటే అతని మామకు కొంచెం గండం ఉంటుంది.
అన్నాం.
సో అతను ఆ పూజ చేయించుకుంటే మంచిది. రోహిణి నక్షత్రం స్ట్రాంగ్ ఉంటే ఏమీ కాదు.
రైట్. ఎట్లాంటి పరిహారాలు చేసుకోవాల్సి ఉంటుంది?
పరిహారాలు చెప్పాలంటే కృష్ణుడే అండి పరిహారం. నేను చెప్పినట్టు బ్యాంబూ ఫ్లూటు, కృష్ణుడు ఆరాధన చేసుకుంటే చాలా మంచిది.
రైట్ రైట్.
సో రోహిణి నక్షత్రం గురించి మీరు ఇంకేమైనా చెప్పగలుగుతారా?
ఇంకే ఇంకేం చెప్పాలి, ఎందుకు తెలియదు.
మీకే బాగా తెలుసుంటుంది యాక్చువల్గా. చాలా కూల్గా ఉంటారు, కానీ అతను వేసే స్టెప్ ఏదైతే ఉంటుందో అంచనా వేయలేరు బేసిక్గా.
వైలెంట్గా ఉంటుంది.
సడన్గా మీరు చెప్పినట్టు వైలెంట్ స్టెప్ వేయొచ్చు, వేరే దారిలో ఇంకో పని చేయవచ్చు. కృష్ణుడు కదా, నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది తెలీదు.
తెలియదు.
మహాభారతాన్ని ఏమంటారంటే ప్రపంచంలో బెస్ట్ స్టోరీ రామాయణము, బెస్ట్ స్క్రీన్ ప్లే మహాభారతం.
మహాభారతం
అంటే నెక్స్ట్ సీన్ ఏం జరుగుతుంది తెలీదు. అంటే ఆడి జీవితం కూడా నెక్స్ట్ సీన్ ఆడు చాలా ప్లాన్ చేసి ప్రాణాయాలు అవన్నీ బాగా చేస్తారు.
ఉత్కంఠ,
మెయిన్గా మెడిటేషన్ ఎక్కువ ఉంటుంది, కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంటుంది. రోహిణి నక్షత్రం మనిషికి కాన్సన్ట్రేషన్ ఉంటుంది, మెడిటేషన్ ఉంటుంది, ఒక కెరిజ్మా ఉంటుంది మనిషి చుట్టూ.
కాన్సన్ట్రేషన్. రైట్ రైట్.
కృష్ణుడి చుట్టూ చాలా కెరిజ్మా ఉండేది, అంటే ఆరా ఉంటుంది మనిషికి. రామ్ చరణ్ చుట్టూ ఏదో మాయ ఉంటుంది, చెప్తే అంతమంది ఫ్యాన్స్ ఉంటారు. విరాట్ కోహ్లీ చుట్టూ ఎంతమంది ఫ్యాన్స్ లేరు, ఒక మాయ క్రియేట్ చేస్తారు. ఇంకోటి రోహిణి నక్షత్రం ఏంటంటే అతి చిన్న చిన్న స్థాయిలో ఉన్న మనిషికి కూడా రెస్పెక్ట్ ఇస్తారు. డ్రైవర్తో కూడా అంత బాగా మాట్లాడతాడు. మెయిన్గా రోహిణి నక్షత్రంకి డ్రైవర్కి బాగా రిలేషన్ ఉంటుంది.
అవును, పార్థసారథి కదా.
ఎందుకంటే కృష్ణుడు ఒక రకంగా రైడరు, పార్థసారథి కాబట్టి వీళ్ళు ఏ బండ్లో అయితే కూర్చుంటారు రైడర్తో ఆ డ్రైవర్తో పక్కా మాట్లాడతారు.
రైట్ రైట్
ప్లస్ ఎవరిని చిన్న చూపు చూడరు, అందరినీ సమానంగా చూస్తారు. చిన్న స్థాయి వ్యక్తులకి బాగా రెస్పెక్ట్ ఇస్తారు. ఆ వెన్ను మీగడ అవన్నీ అంటే బాగా ఇష్టము, పాలంటే బాగా ఇష్టము, పాలు పదార్థాలు అంటే బాగా ఇష్టము, కోవాలు, కలాకండు ఇవన్నీ, పన్నీర్లు <laughs> ఇవన్నీ బాగా ఇష్టం ఉంటాయి.
పన్నీర్లు. రైట్ రైట్ అండి, చాలా బ్యూటిఫుల్ గా అనాలిసిస్ చేసి చెప్పారు.
రైట్,
ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో మృగశిర గురించి మాట్లాడుకుందాం. Thank you so much అండి, నమస్తే.
thank you.